హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము చాలా బాగున్నాం. ఇంకా మన సబ్స్క్రైబర్లు అడిగిన రీతిగానే ఈరోజు మళ్ళీ ఫుడ్ ఛాలెంజ్ చేయబోతున్నాం. అది కూడా బిర్యానీతో అన్నమాట, చికెన్ బిర్యానీతో. మన రోజునైతే మనం ఇంకా మటన్ పలావ్తో ఫుడ్ ఛాలెంజ్ చేసా కదా, ఆ మూమెంట్లో చాలామంది ఇంకా మంచూరియాతో చేయన్న, అలానే చికెన్ బిర్యానీతో ఫుడ్ ఛాలెంజ్ చేయని అని చెప్పేసి అంటా ఉన్నారు. అలానే చికెన్ బిర్యానీ కూడా చేయమన్నారు. ఇంకా అందుకని చెప్పేసి మన సబ్స్క్రైబర్లు అడిగిన ప్రకారం అలానే వాతావరణం కూడా చూడండి, కారు మబ్బులు బాగా నల్ల కమ్మి వర్షం పడేటుంది. వెదర్ కూడా చాలా కూలింగ్గా ఉంది. అందుకని చెప్పేసి వేడివేడిగా అయితే చికెన్ బిర్యానీ చేయించాను. త్వరగా అయితే ఇంకా chicken biryani challenge, food challenge చేయబోతున్నాం. ఇంకా రాజకుమారి బిర్యానీ ఎలా చేసిందో చూద్దామా? ఇదిగోండి, అన్నీ ప్రాపర్గా రెడీ పెట్టేసుకుంది. మన రోజున అక్కడ ఫుడ్ ఛాలెంజ్ చేసాం కానీ అక్కడ వాతావరణం ఏం బాగాలేదు. అందుకని చెప్పేసి రాజకుమారి ఇక్కడైతే ఇంకా పంచలో ఫుడ్ ఛాలెంజ్ చేయబోతున్నాం అండి. ఒక పక్క వర్షం పడతా చిన్న చిన్న చినుకులతో ఒక పక్క ఫుడ్ ఛాలెంజ్ చేస్తే ఆ థ్రిల్లింగే వేరు ఉండిద్ది అన్నమాట. సరే, రాజకుమారి సర్వ్ చేసి ఇది చూడండి, బిర్యానీ ఎలాగొచ్చిందో చూద్దామా? ఇంకేనండి, చూడండి బిర్యానీ అయితే కేక్ వచ్చింది, చాలా బాగుంది చూపులు చూడడానికి అయితే. ఇదైతే మొత్తం మనం తిరిగేసుకుందాము. ఒకసారి పిల్లలు అందరం కలిసి భోజనం చేయొచ్చు, ఒక పెద్ద మండిలాగా. తిప్పు. రాజకుమారి చేసిన చికెన్ బిర్యానీ చూసారా, మొత్తం రైస్ అయితే తిరిగేస్తుందన్నమాట. చూస్తుంటే నూరూరు పోతుంది. దీంట్లో ఒకసారి ఇంకా ఆనియన్స్, తర్వాత మనం నిమ్మకాయ అన్నీ వేసేసుకుందాము. కేక్ ఉంది చూడడానికైతే.
లెగ్ పీస్ కూడా ఎక్కువ చేదర్లా.
అవును, సూపర్గా ఉంది. పైకి లేపు చూపి, దగ్గర రాని,
నేను ఏడలేదు.
పైకి లేపు.
అవే
ఓకే సరేనండి, త్వరగా అయితే మనం ఇంకా
ఇది మొత్తం తినగలుగుతావు నువ్వు?
నేను తినలేను వామ్మో. అండి, రాజ్ కుమార్ చేసిన చికెన్ బిర్యానీ ఇదే మాట చూసారా. అంటే దాంట్లో ఉన్నదంతా ఇంకా పెద్ద పెద్ద దాంట్లోకి అయితే సర్వ్ చేసుకుంది. చూడడానికి అయితే ఒక పెద్ద మండి లాగా ఉందన్నమాట. ఇదైతే ఒక ఆరుగురికి అయితే సరిపోద్ది ఫుల్గా. మా ఫ్యామిలీ మెంబర్స్లో ఐదుగురు ఉన్నాము, మా పిల్లలతో కలుపుకొని చక్కగా అయితే అందరం భోజనం చేయవచ్చు. చూడండి, లెగ్ పీసులు బాగా చెక్కు చెదరకుండా బాగా ఉడికి రెడీగా ఉందన్నమాట. దాంట్లోకి ఇంకో ఉల్లిపాయలు, నిమ్మకాయ ఇవన్నీ వేసుకొని ఇంకా తింటే ఉంటుందండి, కేక్ ఉంటుంది. సరేనా రాజీ, కొంచెం టేస్ట్ చేసి చూడు ఎలాగుందో ముందు.
సరే బాబా,
బాగుందా?
చాలా బాగుంది బాబా.
ఓకేనండి, చికెన్ బిర్యానీ ఎలాగొచ్చింది చెప్పేసి కామెంట్ సెక్షన్ చెప్పండి. ఓకేనండి, ఫుడ్ ఛాలెంజ్ కోసం తర్వాత వచ్చేసి రాజకుమారి ఇంకా అరలో పెట్టేస్తుంది.
ఇబ్బంది లేదు.
మనకి అరలో అయితే కొలతగా ఉంటాయి కదా, అందుకని చెప్పేసి మొత్తం అటు ఇటు కలిపేసారు రాజీ. లాస్ట్ పైన చికెన్ లెగ్ పీస్ అయ్యి, లేకపోతే చికెన్ లెగ్ పీస్ ఇద్దరికి రెండు పిల్లలు ఇద్దరికి ఉన్నాయి, మామూలుగా మనకు ముక్కలు అయ్యి.
సరే బాబా. మనం మామూలు కర్రీస్ తిన్నాంలే.
మనం ఏం రోజు తినేదే, పిల్లలు తింటే చాలు మనకు కావాల్సింది, అంతేనా? సరే అండి, ఇలాగ అరకైతే ఇంక రాజకుమారి పెట్టేసుకునేది. వర్షం పడతా ఉంది ఇప్పుడు, సన్న జల్లు భలే పడతా ఉంది. ఈ సన్న జల్లుకి ఇంకా ఫుడ్ ఛాలెంజ్ చేస్తే కాకుంటుంది. రాజకుమారి ఇంక రెండింటికి అయితే సర్వ్ చేసేసుకుందండి. ఒకసారి పిల్లలకి పెట్టేస్తే తర్వాత మనం ఫుడ్ ఛాలెంజ్ చేయొచ్చు, అంతే కదా రాజీ?
ఉమ్.
ఓకేనండి, చూడండి ఎంత బాగుందో. రాజకుమార్ ఒకటి, నాకు ఒకటి మాట. సరే ఫుడ్ ఛాలెంజ్ చేసేద్దాం మరి, ఇంకా లేట్ ఎందుకు రాజీ, ఇవన్నీ లోన్ పెట్టేసుకో. పిల్లలు ఇద్దరు అయితే ఇంకా లెగ్ పీస్ అయితే లాగుతున్నారు. ఇంకా మాకెందుకు అని చెప్పేసి ఇద్దరు పిల్లలు తింటా ఉన్నారులే. ఇంకా మామూలుగా మనం ఇప్పుడు తినేదే, ఏదైనా పిల్లల కోసం చేస్తుంది. వాళ్ళేమో ఇంకా వాళ్ళిద్దరు ఫుడ్ ఛాలెంజ్ చేస్తున్నారు అనమాట. అన్నా చెల్లెలు. మనమైతే ఇంకా మనం కూడా ఫుడ్ ఛాలెంజ్ చేద్దాం. రాజకుమారి అన్నీ ప్రిపేర్ రెడీ చేసి అలాగ ఉంచిందన్నమాట. ఇంకా మా పొట్టుడు అంత ఏడుస్తున్నాడు ఈరోజు ఏందో మరి, ఈ ఫుడ్ ఛాలెంజ్ ఎలా జరిగిద్దో ఏవో మరి చూడాలి. ఇంకా వాతావరణం అయితే ఫుల్గా వర్షం పడతా ఉంది. నేనైతే ట్రైపోడ్ సెట్ చేసుకుంటాను. ఈ చల్లని వాతావరణానికి వేడి వేడి ఇంకా చికెన్ బిర్యానీ ఎలా ఉంటుందో చూద్దాం మరి. రాజీ అన్నీ ప్రాపర్ రెడీ చేస్తున్నావా?
ఆ,
సుహాస్ హాయ్ చెప్తున్నానా? అబ్బో, ఈరోజు మా సుహాస్ కూడా మాలో పార్టిసిపేట్ చేయబోతున్నాడు అనమాట. చూద్దాం.
Challenge.
సరే రాజీ, నువ్వు కూర్చుంటే కెమెరా సెట్ అయిందో లేదో చూస్తా.
Okay, are you ready?
ఏంది
ఎట్లా అంటే అన్నం ఏమైనా పడేసాడు ఏమైనా భయం పుట్టింది.
చికెన్ కర్రీ అవతల పెట్టు, వర్షం పడుతూ ఉంది. మన సబ్స్క్రైబర్లు అడిగిన మేరకు ఫుడ్ ఛాలెంజ్ అయితే మళ్ళీ చేయబోతున్నమాట. బొడ్డోడు చూస్తుండ్రు. బొడ్డోడా కొంచెం నమ్మకాలు జరుగురా. ఇదిగో బాక్స్ ఇవన్నీ దగ్గర పెట్టుకున్నానా. ఫుడ్ ఛాలెంజ్ని అయితే విజయవంతంగా చేయి, సరేనా? ఓకేనండి.
ఓకే అంటే
చికెన్ కూర ఇటు మధ్యలో పెట్టు. రాజకుమారి చెప్పాను రైతా చేయరాజు అని చెబితే మజ్జిగ చేసి పెట్టింది, పెరుగు చట్నీని. సరే ఎటు పెట్టు, రెండు ఎటు పెట్టు.
మొన్న కూడా చాలేదన్నావు కదా,
తమ్ముని చూపి చూడనా. అయ్యా తుమ్మిందంటే ఇంకేదో ఉంది. అపశికన పక్షి తుమ్మింది, అలా అది ఏం పట్టింపు లేదండి. సో అది చూడు, చూడు అది. ఓకేనండి, మొదలు పెడదాం మరి. ఇంకా
నాకేందో తినలేను అనిపిస్తుంది.
సాస్ కనపడతాం లేదు చూడు ఒకసారి వీడియోలో చూడిపో, అటు పోయే అవసరం లేదులే,
ఏం పోయినా ఆయన పడేసేటట్టు ఉండవు.
తప్పింది.
బాగా కనపడుతున్నావు నువ్వు కూడా చూసాపు.
ఎందుకంటే ఇప్పుడు ఇంత కష్టపడుతుంది, ఆ వీడియో ఆఫ్ అయింది అనుకోండి మనకి ఉపయోగం ఉండదు అన్నమాట.
నైస్.
బాగుందా? రన్నింగ్ అవుతా ఉందా?
రన్నింగ్ ఫాస్ట్ అండ్ పచ్చిమిర్చి నవ్వుతున్నాడు.
రా. ఓకేనండి, ఇంకా స్టార్ట్ చేద్దాం మరి. ఇంకా 1 2 3. లేట్ లేదు, వేడివేడిగా పొగలు కక్కుతా ఉంది. ఏంది రాజు అప్పుడే టైం గ్యాప్ కూడా ఇవ్వదు.
నానా నానా నానా.
చూడాలి. వేరే రైస్ ఉంచేవింది
మళ్ళీ వేసాను.
సరే, నేను వచ్చామంటే మరి రైస్ వేసుకో,
వాయ్యో,
నేను తర్వాత వేసుకుంటాను. కూర వేసుకోవేమా?
కూర ఇదే సరిపోయింది.
ఓకేనండి. రాజు ఉందా తినకాకు. రాజకుమారి బిర్యానీలో సంబంధించిన గంజి ఉంటుంది కండి లాస్ట్న, అంటే ఇస్తూరులో మనం బిర్యానీ చేసి విడిగా మనం బిర్యానీ చేసుకుంటాం కదా దమ్ము, అప్పుడు మనకి బిర్యానీ గంజి మిగిలింది కదా, దానికి సంబంధించింది అయితే ఆ గంజి చికెన్ కర్రీలో వేసి చేసింది మాట. చూడండి ఎలాగుందో, చిక్కంగా గ్రేవీ సూపర్గా ఉంది. రాజకుమారి నన్ను మాటలు వేసి తినేస్తుంది.
ఎవరు తెలుతారు?
నేనే
నాన్న తెలుతారు.
కాలుతా ఉంది.
వాళ్ళు కూడా వేసుకోవాలి.
ఇదే నాది, ఇది ఉందిగా. నువ్వు వచ్చారా? అమ్మగారు వచ్చి, అమ్మగారికి వచ్చా.
నేను అమ్మను.
అయిపోయింది.
అదిగో అడంత తీ మర్యాదగా.
అయిపోయింది.
నోరు మూసుకుని అద్ది. అదిగో
లేదంటే పిల్లలు అదే వేసారంటే అయిపోయిందండి.
మూసుకో.
ఓరు తెలుతురు. అమ్మ తెలిసింది ఎద్దు తెలిసిరు.
వేసుకోలేదు.
అదే అండి,
తొండి చేయగాక. ఇగో అదిగో అన్నం.
ఎంత బాగుందా?
నా చిన్న ప్లేట్ తిరగట్లేదని.
ఊరు వచ్చ పెరిగదే. ఓ తెలుతురు.
నేనే.
ఓ తెల్లల మా అమ్మ తెలిసింది.
మేము గోండా కూడా తిరుగుతుంది. నేను అది నేను రాజకుమారి బిర్యానీ వండించినప్పుడే అరలో తక్కువ వేసుకుని ఉండిద్దండి, అందుకనే అయ్యి ఉండిద్ది నేను ఓడిపోవడం కారణం.
వాయ్యో నోరు అయ్యో.
నువ్వు జరగా అమ్మాయి, నువ్వా కూర్చో. మొక్కలు ఒక్కటి తినలా, మొక్కలు అయిపోదాం.
అయ్యే
మమ్మల్ని బొగ్గు తన్నిని.
ఓకే చలో
ఎవరు చేశారు సుభాష్ చెప్పు.
అమ్మా.
నేనంట
దెల్లల దెల్లల
ఎవరైతే ఓడిపోతారో వాళ్ళే పచ్చిమిర్చి తినాలి.
ఏ మాటకి ఆ మాట.
దెల్లు.
ముక్కలు మాత్రం బాగా ఉడికి నోట్లు వేసుకుని కరిగిపోతున్నాయి.
అమ్మ పొద్దుటి నుంచి ఆకలి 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 మొత్తం తీరింది. మొక్కల సంగతి చెబుతున్నావు కానీ ఎవరు గెలిచారు చెప్పవేంది?
ముందు కుక్క వేసిరా కొంచెం ముద్ద కుక్కకి అడేసిరా. అది కుక్క ఎంతగానో వాసన తడుతూ మనకెలా చూస్తా ఉంది.
నువ్వు తినగాకే మీ ఫ్రెండ్కి పెట్టు.
సరేనా సాసు? పోయి అలా పట్ట తీసుకురాపో,
ఎందుకు?
కుక్క కన్నా వేద్దాం పో. ఏడుస్తూ పో, ఏడుతుంది పాపం అది కూడా. ఇదిగో ఏ కడతాకు
నాకొద్దు.
కుక్కకేసిరా పో.
ఏ సత్తాగు.
దా ముక్కలు కూడా ఉన్నాయి దాంట్లో.
ముక్కలు తినవా?
చిన్న పాపం అవి కూడా. సాసు కూడా వేస్తున్నాడు దాంట్లో.
దా అదురు మాకు, నేనేం చేయను. తిను, వచ్చి తిను. మా ఇంటి అదురుబా మాకు. కుక్క అయితే చాలా ఆకలిగా ఉంది, డొక్కలు అయితే పీగుతూ ఉన్నాయి. మొత్తం తినేసిన తర్వాత మళ్ళీ వస్తానులే. మీ ఫ్రెండ్స్ ఉన్నారేం పిలుచుకోని రా, సరేనా? ఇటు కుక్క, మీ ఫ్రెండ్స్ని కూడా తీసుకొని రా, వర్షం పడుతూ ఉంది. బావా ఇందాకలా కుక్క వచ్చింది కదా, ఇది తినేసి మీ ఫ్రెండ్ని పిలుచుకొని రా అని చెప్పా.
రాజీ ఇప్పుడు రెండు కుక్కలు అయినా ఏంది?
నిజంగానే పిలుచుకొని వచ్చింది.
నాకు వచ్చింది కాదు ఇప్పుడు.
అందుకనే ఇంకా ఆ కుక్క కూడా వేడివేడి బిర్యానీను ముక్కలేసి పెడుతున్నాను, సరేనా? చాయ్ నువ్వు దా దా, నిన్నే దా. ఇటు కొద్దిగా అటు కొద్దిగా వేసే ఇద్దరు తిన. హే నువ్వు తింటావేంది? దాని రేమను నువ్వు రే. ఆమె ఇద్దరు ఎట్లా తినండి, 50-50 చేసుకోండి.
దాని ముందు రాని మాయ్.
హై నువ్వురా ముందుకు రా, నువ్వురా. వాళ్ళిద్దరు తన్నుకోవాలి ఇప్పుడు. అయ్యో అవే
పో దగ్గర పో.
చప్, మంచిగా పిలిచినప్పుడు తిని పోవాలా. ఏ
కొట్టు.
కయ్య అయితే తినకుండా తన్నుకోబోయేలేకే తోలేనండి. కాకులు తింటున్నాయి చూడు, వీటికి ఉంది రాత, తినే రాత. తినండి, కాకులు తింటున్నాయి. కుక్కలు అయితే అదిగో పాపం దాన్ని కూడా తినేయకుండా మళ్ళీ రెండోసారి తినాలని తగాదు పెట్టుకుంది. కానీ మొత్తం తినేసి.
డబ్బా.
వాతావరణం అయితే చల్లగా ఉంది. కుక్కలకి కాకులకి పండుగ బిర్యానీ.